మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామంలో అందరికీ కూడా వందనాలండి. మీరంతా బాగున్నారు కదా? మంచిది. ఒకరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు ఇలా మాట్లాడుతూ ఉన్నారు, మిమ్మల్ని ఎవరైనా కానీ ఏదైనా ఫంక్షన్కి, పెళ్ళికే కావుండొచ్చు, లేకుంటే బర్త్డేస్కి కావుండొచ్చు, మ్యారేజ్ డేస్కి కావుండొచ్చు, ఒకవేళ ఏదైనా దానికి మిమ్మల్ని పిలిచినట్లయితే మీరు వెళ్ళండి. వెళ్ళినప్పుడు వారు పిలవక ముందే మీరు స్టేజ్ పైన కనపడాలని కానీ, వారు చెప్పకముందే మీరు ఏదో మాట్లాడాలని ప్రయత్నం చేసినా కానీ అది మీకు అవమానాన్ని కలగజేస్తుంది. అది ఎలాగంటే, మిమ్మల్ని పిలిచిన వాడు ఇంకా మరొక మీకంటే ఘనుడైన వ్యక్తి వచ్చినప్పుడు మిమ్మల్ని ఏం చేస్తారంటే ఆ స్టేజిని దింపివేసి వారిని కూర్చోబెడతారు. అది అందరి ముందు నీకు అవమానం, అందరి ముందు నీకు హేళన చేయబడుతుంది. కనుక నువ్వు చేయాల్సిందంటే వెనక మరల నువ్వు కూర్చున్నట్లయితే నిన్ను పిలిచినప్పుడు వారందరి మధ్యలో నడిచి వెళ్తున్నప్పుడు అందరు నిన్ను చూస్తారు, అందరు నిన్ను చూసి ఆశ్చర్యపోతారు. కానీ ఇంతటికి నువ్వు వెళ్ళిపోయి ఆ స్టేజ్ మీద కూర్చుంటే నీకు అవమానం. కాబట్టి నీ జీవితంలోనే ఎప్పుడైనా కూడా తగ్గించుకోవటం నేర్చుకోండి. ఎందుకంటే తనను తను తగ్గించుకున్న వాడిని దేవుడు ఏం చేస్తాడంటే హెచ్చిస్తాడు. ఏ విషయంలో నీ జీవితంలో నువ్వు తగ్గింపు కలిగిన జీవితం నువ్వు కలిగి ఉండు. ఒకవేళ నువ్వు టెన్త్ క్లాస్లో మంచి మంచి మార్కులు సంపాదించావా, ఇంటర్లో మంచి మార్కులు సంపాదించావా, డిగ్రీలో మంచి మార్కులు సంపాదించావా, ఒకవేళ మంచి జాబ్ను సంపాదించావా, దీనిని బట్టి నీ ఇంట్లో ఉన్న నీ అన్నను, నీ అక్కను, నీ చెల్లిను, నీ తమ్ముడును ఎవరిని కూడా నువ్వు తగ్గించి మాట్లాడటం అది నీకు క్షేమం కాదు. ఒకవేళ నువ్వు బస్సులో ప్రయాణం చేస్తున్నావా, బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు ఒకవేళ పెద్దవాళ్ళు, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు, ఒకవేళ గర్భిణీ స్త్రీలు, ఒకవేళ వికలాంగులు వచ్చినప్పుడు నువ్వు గర్వించిపోయి ఆ సీట్లో కూర్చొని అలా చూస్తూ ఉండిపోమాకు. నువ్వు చేయాల్సిందంటే ఎవరిని పట్టించుకోవద్దు, తగ్గించుకొని వారికి సీటు ఇవ్వు. ఎందుకనంటే నిన్ను తగ్గించుకుంటూ నువ్వేం చేస్తావంటే నువ్వు హెచ్చించబడతావు. పౌలు గారు అదే అంటారు, అయ్యా నేను ప్రధాన పాపిని, అందరికంటే కూడా నేను ప్రధాన పాపిని, తగ్గించుకుంటున్నాడు. దావీదుని చూసినట్లయితే దావీదు అంటున్నాడు కదా, అయ్యా నేను ఎటువంటి వాడినయ్యా, సౌలు వెంటబడుతున్నప్పుడు దావీదు అంటాడు, నేను ఎటువంటి వాడినయ్యా, కుక్కలంటి వాడిని, చచ్చిన కుక్కలంటి వాడిని. మళ్ళా అంటాడు కదా, ఇదిగో నువ్వు కుక్కితే చచ్చిపోయే నల్లి లాంటి వాడినయ్యా. ఎవరు నిజమేనా? ఇది వాస్తవేనా? దావీదు సింహాసన సింహాన్ని చీలివేసి చీల్చివేశాడండి, ఎలుకబంటిని చీల్చివేశాడండి. గొలియాత్ అనేసి ఒక వ్యక్తి, ఫిలిష్తీయుల యొక్క దేశానికి ఉన్న వ్యక్తి, ఆ వ్యక్తి వచ్చి రోజు అంటున్నాడు కదా, మీలో నుంచి ఒకటి రండి, మాలో నుంచి నేను వస్తాను, నన్ను జయిస్తే మా రాజ్యాన్ని మీకు ఇస్తామంటున్నాడు. అలాగే నలభై రోజులు అలా సవాలు చేస్తూ ఉంటుంటే ఒక్కళ్ళు కూడా ముందుకు వెళ్ళాం. కానీ అటువంటి సమయంలోని దావీదు అనే ఒక కుర్రవాడు యవనస్తుడు వచ్చి అంటున్నాడు కదా, ఇశ్రాయేలు యొక్క ప్రజల్ని సున్నత లేని వీడెవడు తిరస్కరించడానికి అని ఆవేశం తీసుకొని, ఇంకో ఆ సింహంలో ఒకడు, ఆ ఎలుగుబంటితో ఒకడు, వీడు ఎటువంటి వాడు, వాడిని చంపి పడేస్తా అని ఈ యొక్క దావీదు అంటున్నాడండి.
ఈ దావీదుకి ఎంత పౌరుషం అంటే దేవుని కానీ దేవుని పిల్లల్ని కానీ ఎవరైనా విమర్శించినా ఎవరైనా మాట్లాడినా దావీదు ఒప్పుకునే వ్యక్తి కాదు. ఆ రోజు దావీదు అంటున్నాడండి. అయితే దావీదు ఏమంటున్నాడు తెలుసా? తను తను తగ్గించుకుంటున్నాడండి. దేవుడు ఒక సందర్భంలోని, అయ్యా నీ కుమారుని ద్వారా నేను మందిరాన్ని నిర్మించుకుంటానంటే, అయ్యా నేనైనను నా కుటుంబమైనను నా వంశమైనను అయ్యా ఎన్నిక లేని వారమయ్యా. దేవుడు చూసేవా, ఎవరైతే తగ్గించుకుంటారో వారిని ఏం చేస్తాడంటే దేవుడు హెచ్చిస్తాడు. గిద్యోను జీవితంలో చూస్తే, అయ్యా నేను ఎటువంటి వాడిని అయ్యా, నా యొక్క వంశం ఏంది, నేనేంటి, నా జీవితం ఏంటి, నేను ఇశ్రాయేలు యొక్క ప్రజలకి న్యాయాధిపతిగా నేను ఎక్కడ ఉండగలనయ్యా అని అంటే నేను నిన్ను బలపరుచుకుంటాను అంటున్నాడు. ఎందుకంటే నువ్వు తగ్గించుకో, నువ్వు తగ్గించుకునే జీవితం నువ్వు కలిగి ఉన్నప్పుడు నువ్వు హెచ్చించబడతావు, నువ్వు ఘనపరచబడతావు, ఘనమైన వ్యక్తిగా నీవు ఉంటావు. యేసుక్రీస్తు పరలోకాన్ని నుంచి దిగి వచ్చాడండి. తను తను తగ్గించుకున్నాడు. పరలోకంలో సింహాసనం పైన ఉండి దేవదూతల చేత నిత్యము ఆరాధించబడుతున్న దేవుడు ఈ భూమి మీదకి ఒక మనిషిగా, నరరూపిగా ఈ లోకానికి వచ్చాడు. వచ్చిన దేవుడు ఏం చేశాడు? తను చేయవలసిన పని చేశాడు. తర్వాత ఏం చేశాడు? తన నీకోసం నా కోసం తనను తను తగ్గించుకున్నాడు. ఉమ్మోతను అనుభవించాడు, కొరడాలతో కొట్టబడ్డాడు, శరీరం అంతా చీల్చబడింది, ఆఖరి రక్త బొట్టు వరకు కూడా ఆయన రక్తాన్ని చిందించాడు. ఆయన మూడు మేకుల మధ్యలో ఒక్క వస్త్రపు గుడ్డతో ఆయన శిలువ పైన వేలాడాడు. ఆయన తగ్గించుకున్నాడండి. ఆయన తగ్గించుకున్నాడు కాబట్టి ఈరోజు ప్రపంచానికి ఆశీర్వాదకరంగా మారాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. అందరికంటే ఈరోజు ఎవరెవరైతే ఏ గొప్ప వ్యక్తులను పిలవబడుతున్నారో వారందరికంటే కూడా గొప్పవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎందుకంటే నువ్వు తగ్గించుకో, తగ్గించుకున్న వాడిని దేవుడు హెచ్చిస్తాడు. ఒకరోజు సందర్భంలోని ఇద్దరు కూడా దేవుని యొక్క మందిరానికి వెళ్ళి, ఒక వ్యక్తి అంటున్నాడు కదా పరిసయ్యుడు, నేను ఉపవాసం ఉంటున్నాను, నేను వ్యభిచారిని కాదు, నేను అటువంటి వాడు కాదు, ఇటువంటి వాడు కాదు అనేసి మాట్లాడుతూ ఉంటుంటే, మరొక వ్యక్తి సమరయుడు అంటున్నాడు కదా, వెళ్ళి గుండెలు బాదుకుంటూ, అయ్యా నేను పాపినయ్యా అని తనను తను తగ్గించుకోవటం వల్ల దేవుడు అంటున్నాడు, తగ్గించుకున్న ఇతన్ని నీతిమంతుడిగా నేను తీర్చిదిద్దుతున్నాను అంటున్నాడు. నువ్వు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు, దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు నువ్వు చేయాల్సిందంటే తగ్గించుకో. తగ్గించుకున్నట్లయితే నిన్ను హెచ్చిస్తాడు. ఒకరోజు విక్టోరియా రాణి గారు తను ఏం చేసిందంటే, దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు దేవుని సన్నిధిలో ఒక ఒక పేద తల్లి పక్కన కూర్చుంటే ఆ తల్లి విక్టోరియా రాణి చూసి కొంచెం దూరం వెళ్ళి కూర్చుంది ఆరాధన జరుగుతున్నప్పుడు. మరలా విక్టోరియా రాణి గారు ఏం చేశారంటే ఆమె దగ్గరికి వెళ్ళి మళ్ళీ కూర్చుంది. ఆ శబ్దం వింది, మళ్ళీ లేచి ఇంకొంచెం దూరం వెళ్ళి కూర్చుంది. అలాగన విక్టోరియా విక్టోరియా రాణి గారు మళ్ళీ వెళ్ళి ఆమె పక్కన కూర్చున్నప్పుడు ఆమె గ్రహించి లేవబోతున్నప్పుడు చేయి పట్టుకొని, ఇది దేవుని సన్నిధిది, ఇది మన తండ్రి ఇల్లు, ఈ తండ్రి ఇంట్లో అందరము ఒకటే అని చెప్పిందండి. ఎంత తగ్గింపు అండి విక్టోరియా రాణి గారికి. ఈరోజు నువ్వు నేను కలిగి ఉండాల్సింది ఏంటంటే తగ్గింపే. ఆ తగ్గింపు లేకపోవటం వల్ల ఎన్నో ఆశీర్వాదాలు పోగొట్టుకున్నాం. ఎంతో ఎంతోమంది ఎంతోమంది ముందు మనం హేళన చేయబడ్డాం. ఎంతోమంది మనల్ని చూసి అసహించుకుంటున్నారు. ఈరోజు మనకు ఒక గుర్తింపు లేకపోవటం, మనకంటూ ఒక మంచి పేరు లేకపోవటం, మనలంటే ఇతరులు ప్రేమించలేకపోవటం ఈరోజు ఎందుకు ఇలా జరిగిందంటే మనకు తగ్గింపు జీవితం లేదు. మనలో ఏముందంటే గర్వం ఉంది. ఒకవేళ ఆ గర్వం ఈరోజు నీలో దాపరించుకున్నట్లయితే ఈరోజు నువ్వు అందరి చేత మంచిని పోగొట్టుకుంటున్నావు, మంచి వ్యక్తిత్వాన్ని పోగొట్టుకుంటున్నావు, నీ సాక్ష్యాన్ని పోగొట్టుకుంటున్నావు, నీకున్న విలువను పోగొట్టుకుంటున్నావు. ఎందుకంటే నీ గర్వమే నిన్ను నాశనం చేస్తుంది. కాబట్టి ఆ గర్వాన్ని తీసివేసి, ఆ ఆహాన్ని తీసివేసి నిన్ను తగ్గించుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ప్రభు ఇచ్చే ఆ ఘనతను, ఆ మేలును, ఆ యొక్క ఉన్నతమైన స్థితిని నువ్వు పొందుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. అందరికీ వందనాలు.